దేవునికి ఈరోజు ప్రత్యేకమైనటువంటి ఒక చక్కని లేఖన భాగంలో జాగం ధ్యానం చేసుకుందాము. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ప్రియ దైవజనమా, ఈ మాట మనము దేవుడు మాట్లాడినట్టుగా చూస్తా ఉన్నాము. ఎవరి గురించి మరి తాను మాట్లాడుతూ ఉన్నాడు అంటే, ఆయా దేశాల్లో చెదిరిపోయినటువంటి ఇశ్రాయేలు ప్రజలను బట్టి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇతర దేశాల్లో ఉండి మరలా జెరూసలేముకు వెళదామని ఆశ కలిగినటువంటి తన ప్రజలతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీకు ఇంకా స్పష్టంగా అర్థం కావాలి అంటే, నయోమి బెత్లెహేమును విడిచి మోయాబు దేశానికి వెళ్ళిన తర్వాత మరలా బెత్లెహేమును దేవుడు ఎప్పుడు ఆశీర్వదిస్తాడు, నేను మరలా ఎప్పుడు అక్కడికి వెళదాము అని నయోమి ఆలోచన చేసిన విధముగా అక్కడ ఆశ్రయించబడిన తర్వాత మరలా తాను ఒక మోయాబు దేశం విడిచి బెత్లెహేముకు వచ్చినట్లుగా చూస్తూ ఉంటాం. ఇక్కడ జెరూసలేముకు కూడా తిరిగి రావాలని ప్రజలందరూ కూడా ఆశపడతా ఉంటారు. అయితే ఆ ప్రజల నిమిత్తము దేవుడు అంటా ఉన్నాడు, బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి. మీ కోట అనగా జెరూసలేం. సియోనులో నుంచి ఆయన స్వరము వినబడును. అక్కడి నుంచి పిలుపు మాకు వస్తుంది. ఆ పిలుపు మేరకు మేము మరలా వెళ్ళాలి అని ఒక తృష్ణ, ఒక నిరీక్షణ ఒక ప్రజలు కలిగి ఉన్నారు. ఎందుకు వారు మరలా ప్రవేశించమని అంటా ఉన్నారు అంటే, రెండంతలుగా మీకు మేలు చేసేదనని. దేవునికి స్తోత్రం కలుగునగాక. దేవుడు పిలుచుకుంటున్నాడు తన ప్రజలని, మీరు మరలా నా యొద్దకు రండి, నేను మిమ్మల్ని మీరు పోగొట్టుకున్న దానికి రెండంతలుగా నేను మీకు మేలు చేసేదను అని దేవుడు పిలుస్తాను. ప్రియ దైవజనమా, బంధకములలో పడి ఉండి నిరీక్షణ గల వారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఆధ్యాత్మిక మరణం విశ్వాసపు మరణము, రక్షణ పొందుకొని మరలా లోకానుసారంగా జీవిస్తూ మనకు నచ్చిన పనులు మనం చేసుకుంటూ మనం ముందుకు సాగుతూ ఉన్నప్పుడు ఆ పాపం యొక్క బంధకములలో మనం పడి ఉంటాము. ఆ పాప యొక్క బంధకాలు మనం పడి ఉన్నప్పుడు నానా రకములైనటువంటి నష్టములను, వ్యతిరేకతలను, నిందలను, అవమానమును, సమస్తమును కూడా మనం కోల్పోయి నిరాశ, నిస్పృహలో ఒక నెమ్మది లేనటువంటి జీవితమును మనము జీవిస్తూ ఉంటాము. అవన్నీ కూడా బంధకములు. ఆ బంధకంలో ఉన్నప్పుడు ఏం చేస్తా ఉన్నా అంటే, నేను ఆత్మీయతలో ఉన్నప్పుడు ఎంత చక్కగా ఉండేవాడిని. ఏది ఉన్నను ఏది లేకపోయినను కూడా సంతోషంతో, సమాధానముతో, నెమ్మది కలిగి, ఆనందం కలిగి ప్రభువును నిత్యం కూడా సేవిస్తూ, నా పని నేను చేసుకుంటూ, నా కుటుంబ పని చేసుకుంటూ, చక్కగా ఉద్యోగం చేసుకుంటూ, చక్కగా చదువుకుంటూ నేను నాకు జీవితాన్ని కొనసాగించేవాడిని. కానీ ఎప్పుడైతే నాకు విశ్వాసమును పోగొట్టుకుని ఉన్నానో, ఈ బంధకంలో పడి ఉన్నానో, అవన్నీ కూడా అవన్నీ కూడా నేను కోల్పోయి ఉన్నాను అని ఆ బంధకంలో పడి ఉన్న వారందరూ కూడా అనుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలా అనుకున్న వారిలో నేను కూడా ఒకడినే. ప్రభుకే మహిమ కలుగునగాక. ఆమెన్. అయితే ఆ యొక్క స్థలంలో పడి ఉన్న వారందరూ కూడా, బంధకంలో పడిన వారందరూ కూడా మరలా ఎక్కడ వేచి చూస్తారంటే, దావీదుగున యాభై ఒకటి కీర్తన ప్రార్థన చేస్తారు. అయ్యా, నేను పాపములు పుట్టిన వాడను, నా తల్లి నన్ను పాపములను కన్నది, నా మీద నుంచి వెళ్ళి నీ పరిశుద్ధాత్మను త్రీసివేయకము, నీ సన్నిధుల నుంచి నన్ను వెళ్ళగొట్టకుము అని ప్రభువుకు బంధకాల నుండి ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేస్తూ నిరీక్షిస్తాడు, ఆయన యుద్ధం నుంచి ఏ జవాబు వస్తుందా అని. దేనికి మహిమ కలుగును గాక. ఆయన ఎక్కంచెల్లి ఇక ప్రార్థన మొరపెడతా ఉన్నాడు, నిరీక్షణ కలిగి ఉన్నాడంటే పాపపు యొక్క బంధకాల్లోంచి మొరపెడతా ఉన్నాడు. ఆ పాపపు యొక్క సంఖ్యలను దేవుడు తెంచివేసి మరలా దేవుని యొక్క సన్నిధానంలో ఆయనకు ఉండుటకు ఒక చోటు నిచ్చుటకు దేవుడు అవకాశం ఇస్తాడేమో అని ఎదురు చూస్తూ ఉంటా ఉన్నాడు. స్వతంత్రత లేదు, నెమ్మది లేదు, సంతోషం లేదు, సమాధానము లేదు. రాజు కానీ సమస్తమును కోల్పోయినటువంటి స్థితి, హృదయంలో అశాంతి, అసమాధానము. తప్పిపోయిన కుమారుడు గురించి కూడా మనం అదే చూస్తాం. తండ్రి యొద్ద ఉన్నప్పుడు సంతోషం, ఆనందం, ఏది చేయాలనుకుంటే ఆ పని చేస్తారు. కానీ ఒక్కసారి తండ్రి నుంచి ఎడబాటు అయిన తర్వాత పందులు పొట్టు తినేటువంటి స్థితిలోకి కుమారుడు గెంటి వేయబడ్డాడు. అప్పుడు తనకు బుద్ధి వచ్చి ఆ బంధకములో పడి ఉండి తన తండ్రి కోసం ఆలోచన చేస్తాడు. తన తండ్రి కోసం ఆలోచన చేస్తూ తను ముందుకు అడుగు వేస్తూ వచ్చినప్పుడు దూరాన్ని ఉన్నటువంటి తండ్రి ఏం చేస్తాడంటే పరుగు పరుగున వెళ్ళి తన ప్రేమను వ్యక్తపరుస్తాడు. ఈరోజు బంధకములలో ఉండి నువ్వు దేవుని కొరకు నిరీక్షిస్తున్నావే, ఆ నిరీక్షిస్తున్న నిన్ను బట్టి కూడా ప్రభు తన ప్రేమను వెల్లడిపరుస్తూ ఏమంటా ఉన్నాడంటే, నీకు రెండంతలుగా నేను మేలు కలగజేస్తా. నువ్వు తెలిసి తెలియక తప్పిదం చేస్తావు, అయినా కూడా ఆ తప్పిదమును నేను క్షమిస్తా, నేను మన్నిస్తా, నీకు పశ్చాత్తాపం వచ్చింది, నువ్వు పవిత్రంగా జీవిస్తే నాకు చాలు అని ప్రభు తన ప్రేమను వ్యక్తపరుస్తూ పరుగు పరుగున వస్తూ ఏం చేస్తా ఉన్నాడంటే రెండంతల మేలు చేత నింపబోతా ఉన్నాడు. తప్పిపోయిన కుమారుడు వెనుకకు వచ్చినప్పుడు ప్రశస్తమైన వస్త్రము ధరింపజేశాడు, ఉంగరము పెట్టాడు, చెప్పులను తొలగించాడు. పూర్వమందున్న ప్రేమ కంటే తిరిగి వచ్చిన తర్వాత ప్రేమ ఉన్నతంగా మార్చివేయబడింది. దేనికి మహిమ కలుగును గాక. అది రెండంతల ఆశీర్వాదము, రెండంతల మేలు, అది దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నువ్వు ఏది కోల్పోయి ఉన్నావో నువ్వు కోల్పోయిన దానికి రెండంతలుగా మేలుగా దేవుడు చేయబోతా ఉన్నాడు. ప్రియ దైవజనమా, ఒకవేళ మన ఆత్మీయ స్థితిలో మనం తప్పిపోయినట్లయితే, విశ్వాసపు యాత్ర మనం తప్పిపోయినట్లయితే, రక్షణ అనుభవంలో మనం తప్పిపోయినట్లయితే ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు ఈరోజు నిత్యంగా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. తన ప్రజలను పిలుస్తా ఉన్నాడు, పిలుస్తా ఉన్నాడు. బంధకాలు పడి ఉండి నిరీక్షణతో ఎదురు చూస్తే, నా ప్రియ జనులారా, మీరు మరలా నా యొద్దకు రండి, నా కోటలోనికి మీరు ప్రవేశించండి, నేను మీకు రెండంతల మేలు కలగజేయబోతా ఉన్నానని స్వయాన దేవుడే చెప్తా ఉన్నాడు. ప్రియదాయ జనమా, ఈ మాటలు వింటున్నా నీవు అదే స్థితిలో ఉన్నట్లయితే ఒక్కసారి మనకు మనమే ఆ తప్పిదమును రియలైజ్ అయిపోయి ప్రార్థనలో మనం ముందుకు సాగుతాం. దావీదు పశ్చాత్తాపడ్డాడు, కన్నీరు విడిచి ప్రార్థన చేస్తాడు. తన జీవితం మొత్తం కూడా ప్రభుకి అప్పగింపాడు. మరలా తన పాపం యొక్క జోలికి పోలేదు. తప్పిపోయిన కుమారుడు పశ్చాత్తాపపడి తన యొద్దకు వచ్చినప్పుడు మరలా పాపం వైపు చూసినట్లుగా వ్రాయబడలేదు. అక్కడ తండ్రి చెంతన చేర్చబడ్డట్టుగా చేర్చబడ్డట్టుగా తండ్రి ప్రేమ పొందుకున్నట్లుగా, రెండు తన మేలు పొందుకున్నట్లుగా లిఖించబడింది. దేవునికి స్తోత్రం కలుగును కాక. ప్రియ దైవజనమా, ఈరోజు నీవు పశ్చాత్తాపడితే నీ యొక్క ప్రవర్తన యావత్తును కూడా నువ్వు మార్చుకొని రూపాంతరము చెందితే ఆ రెండంతల మేలు చివరి వరకు నీదే. దేవునికి మహిమ కలుగును గాక. దేని ఏది కావాలని నువ్వు కోరుకుంటా ఉన్నావు, ఏది నీకు జీవితంలో పోగొట్టుకుని ఉన్నావు, చదువు పోగొట్టుకున్నావు, ఉద్యోగం పోగొట్టుకున్నావు, వివాహ స్థితిగతులు పోగొట్టుకుని ఉన్నావు, గర్భఫలమును పోగొట్టుకున్నావు, కుటుంబమును పోగొట్టుకుని ఉన్నావు, ధనమును, సమృద్ధిని, పంట పొలాలను, భూములను, స్వాస్థ్యములను పోగొట్టుకుని ఉన్నావా? మనశ్శాంతిని, సంతోషం, సమాధానం, ఆనందమును నువ్వేదైతే పోగొట్టుకున్నావో పోగొట్టుకున్న దానికి దేవుడు రెండంతలకు నీకు మేలు కలగజేస్తానని దేవుడు నీకు వాగ్దానం చేస్తుండగా ఆయన వైపు తిరుగుదామా? ఆయన పిలిచినప్పుడు మనం తిరిగితే అది మనకు మేలు, అది మనకు దీవెన, అది మనకు ఆశీర్వాదము గనక దయజనమా, ఈ మాటలు వింటున్న నీతో దేవుడు సూటిగా స్పష్టంగా మాట్లాడుచుండగా ఈ మాటలన్నీ కూడా మన హృదయంలో ఫలింపచేయునుగాక. ప్రార్థనలో మనం ముందుకు సాగుదాం. స్తోత్రమయ్యా, నీకే వందనములు తండ్రి. నిశ్చయంగా ఈరోజు నీవు నాతో మాట్లాడవు ప్రభు, నీకు వందనములయ్యా. ఈ మాట ప్రకారంగా నా తండ్రి, నేను అక్క ఆత్మీయ జీవితంలో చనిపోయి ఉన్నాను, వ్యక్తిగత జీవితంలో చనిపోయి ఉన్నాను, విశ్వాస యాత్రలో చనిపోయి ఉన్నాను, నేను భయము భక్తి నిలిపేటువంటి జీవితంలో నేను పడిపోయి ఉన్నాను తండ్రి, తప్పిపోయి ఉన్నాను ప్రభు. కానీ ఈరోజు ప్రభు నిశ్చయంగా నాతో మాట్లాడ ప్రభు. అవునయ్యా, నేను చాలాసార్లు అనుకున్నాను ప్రభు, నేను మరలా ఆత్మీయస్థితిలో ఎదగాలి, పూర్వముందున్న వాడిగా నేను నడవబడాలి, నా విశ్వాస జీవితాన్ని కట్టుకోవాలి, నా ప్రార్థన జీవితాన్ని కట్టుకోవాలి అని ఎన్నో మార్లు నేను కూడా అనుకున్నాను ప్రభువ. ఈరోజు నిజంగా నీ దాసుని ఏర్పరచుకొని మాతో మాట్లాడవు ప్రభువా, నీకు వందనములయ్యా. ఈ మాటలు ప్రభువా నాకు జీవిత ఫలింపును అనుగ్రహించి తండ్రి మరలా దావీదు వలె నా జీవితం కట్టుకోవడానికి సహాయం దయచేయండి. తప్పైన కుమారుడు వచ్చినట్లుగా ప్రభు నేను నీ యొద్దకు వస్తా ఉన్నాను తండ్రి. నా తప్పిదములను మన్నించి నీ కృపతో నన్ను క్షమించి నిందకు ప్రతిగా పూదన్నిచ్చే దేవుడుగా ఉంటున్నాను. నా జీవితాన్ని మార్చి అనేకులకు దీవెనకరంగా మేలుకరంగా ప్రభా నా జీవితాన్ని మలిచి మీరే మహిమ పొందాల్సింది ఆరోపిస్తూ యేసయ్య నీ పరిశుద్ధ నామంలో ప్రార్థన చేస్తున్న ప్రభు అని మీరందరూ ప్రార్థన చేసిండగా నేను ఇక్కడ ముందుకు సాగుతాను. స్తోత్రమయ్యా, నీకు వందనములు తండ్రి. మీరు చేసే ప్రతి ప్రార్థన కూడా మీరు ఆలకించండి, గొప్ప కార్యం జరిగించి అలనాడు తండ్రి పశ్చాత్తాపడిచిన తండ్రి చిన్న కుమారుని మీరు స్వీకరించారు తండ్రి, నీకు స్తోత్రం. దావీదుని మీరు స్వీకరించి క్షమించి ప్రభువా మరల తన పూర్వ వైభవం ఇచ్చావు ప్రభు, నీకు కృతజ్ఞత స్తుతులు మీకు స్తోత్రాలను తెలియజేసించున్నాను ప్రభువా. ఇంకొక ప్రభు నీకు ప్రియులందరూ కూడా నా తను ఈ లోకంలో బ్రతుకున్న ప్రతి ఒక్కరు కూడా నా తన్ని లోకంలో పడిపోయి ప్రభు మరలా తన్ని చూస్తూ ప్రభువా ప్రార్థనలు చేయగా పశ్చాత్తాపడగా తన ఒక జీవితంలో సరి చేసుకునగా నా అతన్ని మరలా ప్రభా శ్రేష్టమైనటువంటి జీవితంలో నీ ప్రియులకు ఇచ్చిన అతన్ని నువ్వు ఘనపరిచిన దేవుడిగా నీ లేఖనం సెలవిస్తున్నాయి ప్రభు, నీకు వందనములయ్యా. చారిత్రలు చెబుతున్నాయి ప్రభు, నీకు వందనములయ్యా. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు ప్రభా, ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా అతన్ని అట్టి బలహీనతలు ఉంటుందని వారు కృపలో క్షమించి మన్నించిన అతన్ని రెండంతల మేలు చేత ప్రభా నీకు ప్రియులు తృప్తిపరిచి మీరే మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తే వాగ్దానం ప్రభా మా అందరి జీవితంలో కూడా అతన్ని నేరులు నడిపించి మహిమ పొందగలను ఆరోపిస్తే ఇంక నీ అనేకులకు నా అతని మేలుకరంగా దీవెనకరంగా ప్రభా మార్చి మహిమ పొందగలను ఆరోపిస్తూ సర్వశక్తులైనటువంటి యేసుని పరిశుద్ధమైన నామంలో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రియదయచనమా, ఇక దీని యొక్క వివరణ కొరకు ఒక సహోదరి అడగడం జరిగింది. ప్రత్యేకంగా ఈ యొక్క వీడియో, ఈ యొక్క ఆడియో వారి కొరకు చేయడం జరిగింది. ఈ యొక్క వాగ్దానము దేవుడు వారి జీవితంలో నిశ్చయంగా మేలుకరంగా జరిగించునుగాక. ఆమె సిస్టర్, గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.